జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా స్థానిక గడియారం వద్ద జనసేన పార్టీ సత్యవేడు మండల అధ్యక్షుడు రూపేష్ రాయల్ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి కోలాహలంగా జన సైనికులు, వీర మహిళల మధ్య ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా రూపేష్ రాయల్ మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ 56వ జన్మదిన వేడుకలను పార్టీ కార్యకర్తల మధ్య, అభిమానుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. డిప్యూటీ సీఎం బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్న మా అధినేత పవన్ కళ్యాణ్ నిండు ఆయురారోగ్యాలతో ఉండాలన్నారు. రాష్ట్రంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని తలంపుతో మొట్టమొదటిసారిగా తన మహోత్సవ కార్యక్రమాన్ని, మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి ప్రజల మన్ననలు పొందారంటూ అని అన్నారు. మొక్కలు నాటే చెట్లను పెంచడం ద్వారా సమృద్ధిగా వర్షాలు పడడంతో పంటలు బాగా వచ్చి రైతులు, ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని అన్నారు.
మన సత్యవేడు మండలం నుంచి, అదేవిధంగా సత్యవేడు నియోజకవర్గం నుంచి మన సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఎల్లప్పుడూ ఇదే విధంగా ప్రజలకి మంచి పరిపాలన అందించాలనేసి, అదేవిధంగా మన యొక్క జన సైనికుల్ని, వీర మహిళలను కూడా, అదేవిధంగా మన యొక్క వారిని మీరు కలుపుకుంటూ మన సత్యవేడు మండలం నుంచి, అదేవిధంగా సత్యవేడు నియోజకవర్గం నుంచి మన డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ పుట్టినరోజు సందర్భంగా టీడీపీ నాయకులు, అదేవిధంగా బీజేపీ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా సత్యవేడు మండలంలో గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకి ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషను, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు చెట్లని వాటిని పెంపకం పెంచి ఎప్పుడు ప్రకృతిని శుభ్రంగా ఉంచాలనేసి మన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చినారు. ఆ విధంగా చెట్లు ప్రతి ఒక్క ఇంటికి చెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మంచి పరిపాలన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పేద ప్రజలకు మంచి పరిపాలన ఇస్తున్నారు. శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆయన్ని ఎల్లప్పుడూ చల్లగా చూడాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.